Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిస్సమ్మ, నువ్వంటే పెద్ద పిల్లవి, అర్థం చేసుకోవాలి కదా, అసలు ఈ మధ్య నాకేం జరుగుతుందో నాకే తెలియటం లేదు అమ్మో అని అనగానే, ఏంటి మిస్సమ్మ ఏం చెప్తున్నావు నువ్వు, నీకు తెలియటం లేదా, నాకు కూడా ఈ మధ్య అలాగే అనిపిస్తుంది అని అనగానే, అవునా మనోహరితో గట్టిగా మాట్లాడావు కదా అని అనగానే, అవును మనోహరి ఆంటీతో గట్టిగా మాట్లాడడం, వీళ్లకు అంజలి వాళ్లకు నేను భోజనం తినిపించటం, ఇవన్నీ నాకు అసలు గుర్తే ఉండటం లేదు, ఏంటో ఈ మధ్య నీకు నాకు ఒకేలాగే జరుగుతుంది అని చెప్పేసేసి ఇక పాప అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మిస్సమ్మ, నేను ఇదంతా తట్టుకోలేకపోతున్నాను, పిల్ల శరీరంలో కూడా ఆత్మ ప్రవేశిస్తుంది, అసలు ఆ ఆత్మ ఏం చేయబోతుందో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక వెంటనే మనోహరి ఉన్ను ఇక మిస్సమ్మ వాళ్ళ పిన్ని ఇద్దరు కూడా కలిసి గోరా దగ్గరికి అయితే వెళ్తారు కదా. గోరా దగ్గరికి వెళ్ళంగానే, స్వామి అసలు ఏం జరుగుతుందో నాకు తెలియటం లేదు, ఆఖరికి పిల్ల కూడా నన్ను వదలటం లేదు అని మనోహరి చెప్పంగానే అప్పుడు గోరా చెప్తూ ఉంటాడు, దశదిన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కూడా ఆత్మ ఈ భూమి మీదే ఉంది, దాని అసలు స్వరూపం ఏంటో అస్సలు తెలియటం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా మనం తెలుసుకోలేకపోతున్నాం మనోహరి అని చెప్పేసి అనగానే, స్వామి నా బాధ ఇప్పుడు పైలోకాలకి వెళ్ళటం కాదు స్వామి, అసలు ఆ ఆత్మకు ఎన్ని శక్తులు ఉన్నాయి, ఆ ఆత్మ ఎవరి శరీరంలోకైనా ప్రవేశించి ఏమేమి కార్యక్రమాలు చేయగలదు అన్నది తెలుసుకోవాలని నా కోరిక అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటుంది. అయితే ఇక మిస్సమ్మ వాళ్ళ పిన్ని కూడా వెళ్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడు తనంటూ ఉంటుంది, అంటే స్వామి ఆ అమ్మాయి ఆస్తికలు ఇంకా కలపలేదు, అది కూడా ఒక కారణం అయి ఉంటుంది, కలిపేయమంటారా అని అనగానే, అది కూడా ఒక కారణం అవ్వచ్చు, కాకపోతే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంట ఇంట్లో ఉండగా అవన్నీ చెయ్యనివ్వరు కదా అని మనోహరి కూడా అంటూ ఉంటుంది. ఇంకొక దారి ఏమైనా ఉందా అని అనగానే, ఆ పిల్లని గనక ఇక్కడికి తీసుకొని వస్తే ఆ పిల్ల చేసే చేష్టలు, ఆ పిల్ల నడకడి ఇవన్నీ చూసి ఆ ఆత్మకున్న బలం ఏంటో తెలుసుకోగల మనోహరి అని అనగానే, అది జరగదు, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, ఆ అమరేంద్రయ్య పిల్లల జోలికి వస్తే ఎవరినైనా సరే ఇక విడిచి పోగులు పెడతాడు, మనోహరి నేను చెప్తున్నాను విను, పిల్లల జోలికి మాత్రం వెళ్ళొద్దు అని చెప్పేసేసి మిస్సమ్మ వాళ్ళ పిన్ని చెప్తూనే ఉంటుంది. అబ్బా అవన్నీ మీరు పక్కన పెట్టండి, నేను ఆ పిల్లని తీసుకొని వస్తాను, పిల్లని తీసుకొని వస్తే తప్పకుండా ఆత్మశక్తులు చెప్తారు కదా అని అనగానే, తప్పకుండా చెప్తాను అని గోర అనగానే మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు గోర గట్టి గట్టిగా నవ్వుతూ, పిచ్చి మనోహరి, పిల్లని తీసుకొని వస్తే ఆత్మ యొక్క బలం తెలీదు, నాకు అవసరమైనది దొరుకుతుంది, నువ్వు పిల్లని తీసుకొని వచ్చావనుకో తల్లి ఆత్మ పరుగు పరుగున పరుగు పరుగున ఇక్కడికి వస్తుంది, అది కదా నాకు కావాల్సింది అని చెప్పేసి గోర అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా తాతయ్య తాతయ్య మీకు ఒకటి చూపిస్తాను రండి తాతయ్య అని చెప్పేసేసి పిల్లలందరూ కూడా కలిసి ఇక మిస్సమ్మ వాళ్ళ ఫాదర్ని పైకైతే తీసుకుని వెళ్తారు. చూడండి తాతయ్య, మామ్ డాడ్ ఫోటోని ఎంత బాగా డ్రాయింగ్ చేశానో అని అనగానే ఒక్కసారిగా ఇక రామ్మూర్తి గారికి అయితే కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అమ్మా అంజలి చాలా బాగా గీసావమ్మా నువ్వు అని అనగానే అంజలి డ్రాయింగ్ బాగా గీస్తుంది తాతయ్య అని చెప్పి అనగానే, అమ్మా ఇంత బాగా చేసావు కదా, దీన్ని ఇలా వదలొద్దమ్మా, ఫ్రేమ్ కట్టించుకోవాలి అని అనగానే, ఓ ఆల్రెడీ డాడ్ అలానే అన్నారు, ఫ్రేమ్ కట్టిస్తాను అన్నారు, అందుకోసమే హాల్లో ఇక్కడ సెట్ చేస్తాను తాతయ్య అని అనగానే అప్పుడే వచ్చిన మనోహరి, ఏంటి ఆ ఫోటోని హాల్లో సెట్ చేస్తారా, ఇక మిస్ అమ్మ చూసేసిందంటే ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి అనుకుంటూ మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు రామ్మూర్తి గారు ఫోటోలో చూసి, అమ్మా అంజలి ఎంత బాగా గీసావమ్మా ఇంత చిన్న వయసులో అని అనగానే, అబ్బో ఇంత అందంగా రావడానికి చాలా ప్రాక్టీస్ చేశాను తాతయ్య, మామూలుగా అయితే సింగిల్ సింగిల్ ఫొటోస్ డ్రాయింగ్ వేస్తాం కదా, కానీ మామ్ డాడ్ కలిసి ఉన్నట్టు గీయాలంటే చాలా కష్టం అని అనగానే, అబ్బో ఆ మాత్రం మేము చేయలేమా ఏంటి అని పిల్లలు అంటూ ఉంటే, కుళ్ళు తాతయ్య వీళ్ళకి కుళ్ళు, నేను బాగా చేశానని అని అంటూ ఉంటే ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆ ఫోటోని అక్కడ పెట్టేసేసి ఇక వీళ్ళందరూ కిందకు వచ్చేస్తూ ఉండగా మిస్సమ్మ నాన్న కాఫీ తాగండి అని చెప్పేసి కాఫీ అయితే ఇస్తుంది. ఇక వెంటనే అమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా, అసలు పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న ఫోటోని ఎంత బాగా డ్రాయింగ్ చేశారో తెలుసా అమ్మా, నాకైతే మనసుకి ఆ ఫోటోని చూడంగానే ఏదో తెలియని సంతోషం కలిగిందమ్మా అని అనగానే, అవునా నాన్న, ఏంటో నాన్న ఆవిడ్ని ఎప్పుడు చూడాలి అనుకున్నా అస్సలు కుదరదు, ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంటుంది అని అనగానే, అవునా అమ్మా పైన బెడ్రూమ్లోనే ఉంది వెళ్ళి చూడమ్మా అని అనగానే, అలాగే నాన్న ఇప్పుడే వెళ్ళి చూస్తాను అని చెప్పేసేసి ఇక మిస్సమ్మ పరుగు పరుగున పరుగు పరుగున పైకైతే వెళ్తుంది. అయితే ఈ లోపల మనోహరి లెటర్ని లెట్ లైటర్ని తెచ్చి ఆ ఫోటోని కరెక్ట్గా మన ఆరు ఉన్న దగ్గరే కాల్చేసి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఫోటోని వెతుకుతూ చూసిన మిస్సమ్మకు ఫోటో కాలిపోతూ కనిపించడంతో గట్టి గట్టిగా అరవటంతో అందరూ పైకొస్తారు. మనోహరి అయితే, ఎందుకు మిస్సమ్మ ఇలా చేసావు, అసలు నువ్వు ఆరో ఫోటోని కాల్చావెందుకు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మిస్సమ్మకు కోపం వస్తుంది. అందరూ పైకైతే వచ్చేస్తారు. మిస్సమ్మ కావాలని అమర్ పక్కన ఆరుని చూసి తట్టుకోలేక ఈ రకంగా కేవలం ఆరు ఫోటోని మాత్రమే కాల్చేసింది, చూసారా ఇప్పటికైనా అని అనగానే ఇక వెంటనే మిస్సమ్మ ఒకరిని కాల్చే రకం కాదు, మిస్సమ్మ నలుగురు సంతోషమే కోరుకుంటుంది అని చెప్పేసేసి ఇక అమర్ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. పిల్లలు మాత్రం లేదు, ఇందాక మిస్సమ్మ డ్రాయింగ్ నాకు చూపించవా అంటే చూపించను అన్నాను, ఇది కావాలని మిస్సమ్మే చేసింది అని చెప్పేసి పిల్లలు కూడా పాపం మిస్సమ్మని అనవసరంగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఎందుకు చేశావు, అసలు నువ్వు చూసుకోవాలి కదా అని చెప్పేసి అమర్ మిస్సమ్మ మీద గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. అయితే ఇదంతా చూస్తున్న ఆరు ఆత్మ సైతం కంగారు పడిపోతుంది. ఇక తన భర్త గట్టిగా అరచేసరికి అందరూ వణికిపోతూ ఉంటారు. అయితే ఇక వెంటనే అంత గట్టిగా అరవటం కోపాన్ని చూసిన రామ్మూర్తి గారు, బాబు నన్ను క్షమించండి బాబు, ఈ ఫోటోని మిస్సమ్మకు చూపిస్తున్నప్పుడు నా చేతిలో లైటర్ తగిలి పొరపాటున అలా జరిగింది బాబు అని అనగానే, పొరపాటు కాదు, ఇది కావాలనే జరిగింది. అయినా పొరపాటు అని చెప్పడానికి నీకు సిగ్గనిపించటం లేదు, వయసు పెరిగింది, దేనికోసం ఒకరింటికి వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలో ఆ మాత్రం తెలీదా నీకు అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అమర్, మనోహరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన తెలిసి చేశాడో తెలియక చేశాడో ఆయన వయసుకి నువ్వు గౌరవించాలి. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఏంటి? నేను ఇటువంటివి అస్సలు సహించను, సహించేదే లేదు. నోటిని అదుపు పెట్టుకో. ఆ ఫోటో అలా కాలిపోయినా పర్వాలేదు, కానీ ఆయన్ని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదు. గుర్తు పెట్టుకో మనోహరి, ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే నేను ఊరుకోను అని అమర్ అనగానే ఆరు అలా చెప్పండి దానికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నన్ను క్షమించండి బాబు అని కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు రామ్మూర్తి గారు. నాన్న నాన్న ఆగండి నాన్న అని ఇక మన మిస్సమ్మ ఏ తప్పు చేయకపోయినా నిందను మీరు వేసుకున్నారు. ఆ ఫోటోని కాల్ చేసింది మనోహరి అని నాకు తెలుసు, కానీ ఏం చేస్తాను ఇప్పుడు నేను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పేసి మిస్సమ్మ అనుకుంటూ ఉంటుంది. కాలిపోయిన ఫోటోలో కళ్ళు మాత్రమే కనిపించడంతో ఇక అమర్ తన భార్య కళ్ళును చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక మనోహరి అక్కడ గోరాకి సమయం అయిపోతుంది, ఈ పెద్ద పాపను తీసుకుని గోరాకి చూపించాలి, అప్పుడు అనుమానం రాకోకుండా ఓన్లీ పాపను మాత్రమే తీసుకుని వెళ్ళాలి, అప్పుడు గోరా పూర్తి నిజాలన్నీ బయట పెడతాడు అని మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి మనోహరి ప్లాన్ చేస్తున్నప్పుడు పాపను తీసుకుని వెళ్ళినప్పుడు ఇక మన ఆరు యొక్క రియాక్షన్ ఎలా ఉండబోతుంది, తన కూతుర్ని ఎలా కాపాడుకోబోతుంది, లేకపోతే గోరాకి ఈసారి నిజంగానే మన ఆరు బలి కాబోతుందా? రానున్న ఎపిసోడ్లో కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఓకే.